ఆపదలో ఉండేవారిని ఆదుకోవడంలో ప్రతి ఒక్కరి కర్తవ్యమని, అందులో ఉండే ఆత్మ సంతృప్తి ఎక్కడా దొరకదన్నారు. స్థానిక 7 రోడ్ల కూడలిలో గల ఎన్టీఆర్ ఎంహెచ్ స్కూల్ 2004-5 పూర్వపు విద్యార్థులు సోమవారం తెలిపారు. పెద్దపడకు చెందిన సేవకులు బట్ట సాయి కుమార్ మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లా బప్పంగి గ్రామంలో నివాసముంటున్న ఒక నిస్సహాయ కుటుంబానికి 3 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులతో పాటు కొంత నగదుని వారి కుటుంబ సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సేవకు ముఖ్య కారకులు ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్, సేవకులు బుర్లం శివతేజ, ఎన్టీఆర్ ఎంహెచ్ స్కూల్ 2004-5 పూర్వపు విద్యార్థులు కొల్లి శివకుమార్, అరజంగి తిరుమలరావు, కరణం షణ్ముఖరావు, మిత్ర బృందం, తాతారావు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గొంటి తాతారావు గారు అరసవిల్లి, మన అరసవిల్లి దేవాలయం క్షేత్రంలోని గోశాలలో కొన్ని నెలలుగా పనిచేస్తూ ఉండేవారు. రోజు కూలీవారిగా పనిచేస్తూ ఉండేవారు. కొన్ని నెలల నుండి వాళ్ళకి జీతాలు అందక వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బందుల పాలయ్యింది. దానివల్ల అతని ఆరోగ్యం కూడా క్షీణించింది. ఈ విషయం తెలుసుకున్న మానవతా స్వచ్ఛంద సంస్థల ద్వారా తెలుసుకున్న ఉర్లం శివతేజ గారు మరియు ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ గారు స్టేటస్ పెట్టగానే దాన్ని స్పందించిన శ్రీకాకుళం జిల్లా వాసులైన ఎన్టీఆర్ ఎంహెచ్ స్కూల్ 2024, 2024, 2005 10th batch అయిన తిరుమలరావు గారు, షణ్ముఖరావు గారు, శివగారు, మిత్ర బృందం ఈ విషయం స్టేటస్ను చూడగానే స్పందించి ఈ కుటుంబానికి చిరుసాయంగా 3 నెలలకు సరిపడే కిరాణా సామాన్లు ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి ఒక్కరు ఈ స్టేటస్ను చూసిన ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ తాతారావు గారి కుటుంబాన్ని ఆదుకోవాలని, అలానే వీళ్ళకి సాయం చేయడానికి మరికొన్ని సంస్థలు ముందుకు రావాలని, కొన్ని నెలలుగా జీతాలు అందక ఇబ్బంది పడుతున్న ఈ కుటుంబానికి దేవాలయంలో ఉన్న వాళ్ళు కూడా సహకరించి ఈ బాధ, ఈ సమస్యని తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. మానవ సేవే మాధవ సేవ.